Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే recipe వచ్చేసి అలసందల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, రోటీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి అందులోకి ముందుగా 8 అవర్స్ నానబెట్టిన అలసందలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అలసందలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 4 to 5 whistles cook చేసుకోవడం వల్ల అలసందలు బాగా వెన్నలాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్ర బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి తరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇంగువను యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటోస్ను మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ ప్యూరీని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటో పేస్ట్ వేసిన తర్వాత అందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కారం గల కారం పొడి అయితే 1 టీ స్పూన్ వేసుకున్నా చాలు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు అన్నిటినీ ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందలను నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా అంతా అలసందలకి బాగా పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకా దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే alasandala curry రెడీ అయిపోయింది.
చూసారు.
చూసారు కదా అలసందల కర్రీని ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.